వైసీపీలో విషాదం జగన్ కి ఇక అసలు ఏం జరిగింది అన్న పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. శుక్రవారం మధ్యాహ్నం పొలంలో పనులు చేస్తూ ఆకస్మికంగా కళ్ళు తిరిగి కింద పడిపోయారు. దీంతో హుటాహుటిన ఆయన్ని హాస్పిటల్కి తరలించారు. పరీక్షలు నిర్వహించిన తర్వాత వైద్యులు అప్పటికే ఆయన చనిపోయినట్లుగా నిర్ధారించారు. అయితే ఆయన ఎవరో కాదు, వైసీపీకి చెందిన రాప్తాడు మాజీ ఎమ్మెల్యే భాస్కర్ రెడ్డి. అయితే ఆ రాప్తాడు నియోజకవర్గ సమన్వయకర్త అయిన తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతిని అయితే వ్యక్తం చేశారు. అయితే భాస్కర్ రెడ్డి చనిపోవడంతో ఆయన తీవ్ర దిగ్భ్రాంతిని అయితే వ్యక్తం చేశారు. చిన్నాన్న తోపుదుర్తి భాస్కర్ రెడ్డి మృతికి సంతాపం తెలియజేశారు. అనంతపురం వైసీపీ అధ్యక్షుడు అయిన అనంత వెంకటరామిరెడ్డి తీవ్ర దిగ్భ్రాంతిని కూడా వ్యక్తం చేశారు. అలాగే భాస్కర్ రెడ్డితో తనకు ఉన్న ఆత్మీయ అనుబంధం కూడా గుర్తు చేసుకున్నారు. అయితే ఈ విషయం తెలిసిన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తీవ్ర దుఃఖంలో ఉన్నట్లుగా తెలుస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.